vankaya tomato pachadi చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం Kalatadi kitchenలో చేసేద్దాం, వచ్చేయండి. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వంకాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు. ఇవండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా మనం బాండిలు పెట్టుకుని ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలను సన్నగా నిలువుగా చీలికల్లాగా కట్ చేసుకుంటే పేలకుండా ఉంటాయి. ఆ తర్వాత టమాటా ముక్కలు ఈ సైజు కట్ చేసుకుని వేయించుకుందాము. ఇవి రెండు కొంచెం మగ్గిన తర్వాత మనం వంకాయ ముక్కలు కూడా ఇప్పుడే వేసేయచ్చు. ఇలా ఈ సైజు కట్ చేసుకోండి వంకాయని. తర్వాత మనము నెమ్మదిగా ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ముక్క మెత్తబడాలన్నమాట. ఇలా కలిపేసుకుని మనం దీని మీదే మనం వెల్లుల్లిపాయ, చింతపండు కూడా పెట్టేసామనుకోండి, మగ్గిపోతుంది. మనం చింతపండుని విడిగా నానబెట్టాల్సిన పని లేదు, ఆవిరికి అదే మగ్గిపోతుంది అనమాట. మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. తర్వాత పసుపు ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టి మనం మగ్గిచ్చేసుకుందాము. మధ్యలో ఒకసారి చూసి కలుపుకుంటూ ఉండండి, మాడకుండా ఉంటుందన్నమాట. ఇలా కలిపేసుకోండి. దీనిలో నీళ్ళు కూడా వస్తాయి కదా, అవి కూడా ఎగిరిపోతాయి. ఎగిరిపోయి ముక్క మెత్తబడుతుంది, మనకి తెలుస్తుంది, చూపిస్తాను నేను. ఇలా కలిపేసుకుని ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకోండి. చాలా ఈజీ అండ్ సింపుల్గా టేస్టీగా చక్కగా ఇంట్లోనే మనం ఇలాంటి మంచి మంచి కర్రీస్ అన్నీ కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తాను నేను, నేర్చుకోండి. 1 టేబుల్ స్పూను జీలకర్ర కూడా దీనిలోనే యాడ్ చేసేయండి. తర్వాత ఈ మాత్రం మగ్గితే చాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకొని చట్నీని గ్రైండ్ చేసేసుకోవటమే. చల్లారిన తర్వాత వేసుకోండి. ఆ తర్వాత మనం పోపు పెట్టుకుందాము. ఆయిల్ సరిపడా వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఆ తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు ఏగితేనే మనకి టేస్ట్ వస్తుంది. పోపు గింజలన్నీ ఏగాలి. ఇలా చిట్పటామన్న సౌండ్ రావాలన్నమాట. ఆ తర్వాత మినప్పప్పు కూడా కొంచెం వేసాను. కరివేపాకు కూడా వేసుకోండి. ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది తాలింపుకి. ఇంగువ కూడా యాడ్ చేస్తాను. ఇవన్నీ ఏగాలి. బాగా వేగిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి.
ఇప్పుడు ఇంగువ కూడా వేసుకోండి. అంతేనండి, చాలా easy, simple and tasty chutney. దోశల్లోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది ఈ చట్నీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటా చట్నీ ఎంత ఈజీగా సులువుగా చేసేసుకున్నామో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my video.